ఇలాంటి కిడ్స్ నుంచి లైక్ 13 ఇయర్స్ గర్ల్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు, మన ఏజ్ గ్రూప్ వాళ్ళ వరకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇవి కూడా మనకి ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్. ఇవేంటంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి స్ట్రెచ్ అయిపోతాయి. 3-4 XL size వరకు ఫిట్ అయ్యే కలెక్షన్. ఇది ఒక కలర్ ఉందండి. ఇదే డిజైన్లో మీకు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. Blue and pink colour combo. ఇలాగా మీకు స్ట్రెచబుల్ ఉంటుంది. ఈజీగా 4XL వరకు కూడా ఫిట్ అయిపోతుంది. మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్ ఇదంతా కూడా. సో ఇది స్లీవ్స్కి ఇలా మంచి డిజైనర్ స్లీవ్స్ వచ్చేసాయి. ఎల్ సైజ్ వరకు మాత్రమే ఫిట్ అవుతాయండి. షర్ట్స్ వీటికి మీరు పేరప్ చేసుకోవడానికి నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇది డ్యూయల్ టోన్తో ఉండే స్కర్ట్. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఎంత ప్రెటీగా ఉందో చూసారండి. ఇవన్నీ కూడా కొరియన్ ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్ అండి. ఇలాగా దీనికి మీరు గ్రీన్ ఆర్ ఆరెంజ్ ఎనీథింగ్ వేసుకోవచ్చు. చాలా న్యూ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు 99.9% అన్నీ కూడా న్యూ కలెక్షన్సే. ఇవి కూడా అన్ని న్యూ ప్యాటర్న్సేనండి. కంప్లీట్గా డెనిమ్స్ ఉన్నాయి. నెట్టెడ్లో మీకు ఫ్లీటింగ్తో వచ్చినవి. ఇది వచ్చేసి ఫోమ్ స్కర్ట్కి మీకు పేరప్ చేసి చూపిస్తున్నా. ఎంత కూల్గా ఎంత ప్రెటీగా ఉంది చూడండి. ఇలా పేరప్ చేసుకున్న బాగుంటాయి. ఇవన్నీ కూడా ప్లీటెడ్లో మనకు చాలా ఫ్లేరీగా వచ్చే స్కర్ట్స్ అండి. చాలా ఫ్లేరీగా వచ్చింది. ఏదైనా నైట్ పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్కి కూడా మీరు స్టైల్ చేయొచ్చు ఈ షర్ట్స్ కానీ. ఇంక ఇవన్నీ కూడా మీకు కొరియన్ షర్ట్స్లోనే డిఫరెంట్ వెరైటీస్ అండి. అండ్ అందరికీ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మా స్టోర్, మా ఓన్ స్టోర్ Kstyle Studioలో కొరియన్ ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్ని చూపిస్తానండి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి ఇలాగా ఏ సైజ్ కన్నా స్ట్రెచ్ అయిపోయే ఫిట్ అయ్యే ఈ బ్యాంబూ మెటీరియల్తో చేసిన మ్యాజిక్ డ్రెస్సెస్. లాస్ట్ వీక్ పెట్టినప్పుడు చాలామంది విజిట్ చేశారండి. ఈసారి అయితే నేను ఇంకా 20+ డిజైన్స్ని లాంచ్ చేశాను. సో Kstyle Studio వచ్చేసి మీకు హైదరాబాద్ KPHB metro station road దగ్గర Road No.1లో ఉంటుందండి. మన మోడర్న్ మహారాణి ఉంది కదా, అదే బిల్డింగ్లో అదే ఫ్లోర్లో ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇలాంటి కిడ్స్ నుంచి లైక్ 13 ఇయర్స్ గర్ల్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు, మన ఏజ్ గ్రూప్ వాళ్ళ వరకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. అన్నీ కూడా imported varieties, co-ord sets, Indo western outfits kind of designs కావచ్చు, లేదంటే ఎయిర్పోర్ట్ లుక్స్ అని, కార్డ్ సెట్స్ అని కొన్ని మంచి కలెక్షన్స్ అయితే లాంచ్ చేశానండి. ఎస్పెషల్లీ ఈ డిజైన్స్ గురించి చెప్పాలంటే ఇప్పుడు చాలామంది లేడీస్, లాస్ట్ వీక్ అంతా నేను ఇక్కడ షాప్లోనే ఉన్నాను, చాలామంది కిటీ పార్టీస్లో థీమ్ కొరియన్ డ్రెస్సెస్ని పెట్టుకున్నారట. 3 గ్యాంగ్స్ వచ్చారండి. చక్కగా లాంగ్ స్కర్ట్స్, షార్ట్ స్కర్ట్స్ చాలా మంచిగా తీసుకున్నారు. సో వాటితో పాటు ఇలాంటి అవుట్ఫిట్స్ అండి. ఇవి కూడా మనకి ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్. ఇవేంటంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి స్ట్రెచ్ అయిపోతాయి. 3-4 XL size వరకు ఫిట్ అయ్యే కలెక్షన్స్, 10XL వరకు ఫిట్ అయ్యే కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. Let's start with this magic dresses. So present ఇక్కడ నేను వేసుకున్నది ఇది కిడ్స్ నుంచి మిడిల్ ఏజ్ వరకు ఎవరైనా వేసుకోవచ్చు అండి. ఈజీగా 2-3 XL వరకు ఫిట్ అయిపోతుంది అనమాట. అండ్ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఈ పర్టికులర్ డిజైన్లో మనకి టమ్మీ ఉన్నా కనిపించదండి, బాగుంటుంది. మెటీరియల్ బ్యాంబూ మెటీరియల్. వీటిలో number of patterns and designs అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది చూడండి, ఇంత ప్రెటీగా కొంచెం హెవీగా ప్రింట్స్ లేకుండా సోబర్ లుక్ తోటి ఇలాగా సింపుల్గా నీట్గా ఉంది. ఇవన్నీ కూడా 2999 ప్రైస్ రేంజ్లో వస్తుంది. అండ్ ఇందులో మీకు ఇదొక కలర్ ఉందండి. ఇదే డిజైన్లో మీకు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది, బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో.
అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. రాణి పింక్లో ఇక్కడ వచ్చేసి మనకి జరీ వర్క్ లాగా వస్తుంది. అండ్ ఇది చూసారా అండి, ఈ నెక్ ప్యాటర్న్ ఉంటే కనుక మనకి ఈ యోక్ ప్యాటర్న్ ఉంటే పొట్ట అస్సలు కనిపించదండి. హ్యాపీగా అంటే 2XL 3XL వేసుకున్నప్పుడు పొట్టు ఉంటే మనకి అంత కన్వీనియంట్గా ఉండదు కాబట్టి ఇలాంటి ప్యాటర్న్స్ని చూస్ చేసుకోండి. ఇలాగ ఈజీగా 3XL వరకు ఫిట్ అయిపోతుందండి. 2999 రూపీస్లో ఉంటుంది. మీరు రాలేకపోయినా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ప్రెటీగా ఉందండి. 2 కలర్స్లో వచ్చింది. ఇదంతా కూడా మనకి ఇలా స్టోన్ అండ్ పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగా స్ట్రెచ్ అవుతుంది. ఇలాగ ప్లీటెడ్ స్టైల్లో ఉంటుంది. ఇదంతా మైక్రో ప్లీటింగ్స్ ఉంటాయండి. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలాగా లాంగ్ స్లీవ్స్. ఇందులో మీకు బేజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ విధంగా 2 కలర్స్ ఉన్నాయి. మీకు దీని రిలేటెడ్ ఏదైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ పాల్ గౌన్స్ అండి. ఇవేంటంటే ఇలాగా మనకి బర్త్డే పార్టీస్కి, పబ్స్కి, ఎనీ కాక్టైల్ పార్టీస్కి వాటికి కూడా చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఇలా ఈ స్లీవ్స్ కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి. ఇలా ట్రై కలర్ కాంబినేషన్లో మంచి ఎక్స్క్లూజివ్ పీస్, ఏదైనా ఒక యాక్సెసరీతో పైరప్ చేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. అండ్ ఇది లాస్ట్ వీక్ వచ్చినవి మొత్తం సోల్డ్ అవుట్ అయ్యాయి. సింగిల్ పీసే ఉందండి. ఇందులో నేను ఇంకొక డిజైన్ తీసుకొచ్చాను. ఇది ఇంకా ప్రెటీగా ఉందండి. జస్ట్ 2999. మార్కెట్ ప్రైస్ ఇవన్నీ కూడా 4500 వరకు ఉన్నాయి. నా దగ్గర జస్ట్ 2999లో ఉంటుందండి. డిజైన్ ఇలాగా ఇలా ఫ్లోరల్ ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇలాగా మీకు స్ట్రెచబుల్ ఉంటుంది. ఈజీగా 4XL వరకు కూడా ఫిట్ అయిపోతుంది. దీంట్లో మీకు ఇంకొక కలర్ ఆప్షన్, ఈ గ్రీన్ కలర్ కూడా సూపర్బ్ ఉంది. సో ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ ఇప్పుడు నేను 2-3 సార్లు రీస్టాక్ చేసిన డిజైన్ అండి. ఇలా ష్రగ్ లాగా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది అటాచ్డ్ ష్రగ్ ఉంటుందండి. ఇలాగ అటాచ్డే ఉంటుంది. ఇదైతే మీకు 4XL plus వస్తుందండి. ఇలాగా ఇంత స్ట్రెచ్ అయిపోతుంది అనమాట. బాగుంది ఈ డిజైన్ కూడా, చాలా హిట్ అయింది. సో ష్రగ్తో వచ్చేసింది. మనం జస్ట్ ఇలా అయినా వదిలేయచ్చు, లేదంటే ఏదైనా బెల్ట్ పెట్టుకుని కూడా స్టైల్ చేసుకోవచ్చు. ఇలాగా మంచి యాక్సెసరీ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా 2999 ప్రైస్ రేంజ్లోనే ఉంది. అండ్ ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. ఇందులో రెండు కలర్స్ కూడా చాలా సూపర్గా చాలా స్టైలిష్గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ కూడా ఇందాకే స్టాకింగ్ చేసాము. చాలా ప్రెటీ పీస్ అండి. మంచి డిజైనర్ లుక్తో వచ్చేసింది. చూడండి నెక్ ప్యాటర్న్ ఇక్కడ డబుల్ నెక్, డబుల్ కాలర్ నెక్తో వస్తుంది. ఇది కూడా కంప్లీట్లీ స్ట్రెచబుల్ ఉంటుందండి. ఇలాగా ఇక్కడ నేను ఇక్కడ థ్రెడ్ కట్టాను, అదర్వైజ్ ఇది 4 to 5XL size దాకా ఈజీగా ఫిట్ అయిపోతుంది. హిప్ బెల్ట్ వచ్చింది, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇలాగ ఇదంతా కూడా మైక్రో ప్లీటింగ్ ఉంటుందండి మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్ ఇదంతా కూడా. సో ఇది స్లీవ్స్కి ఇలా మంచి డిజైనర్ స్లీవ్స్ వచ్చేసాయి. చాలా చాలా ఫాస్ట్గా ఫ్యాషనబుల్గా ఉంటుంది. 2 కలర్స్ కూడా మంచి కలర్స్. ఇది లైలాక్ షేడ్ అండ్ సేమ్ డిజైన్లో మనకి బ్లాక్ షేడ్, ఈ 2 షేడ్స్ ఉన్నాయి. సో ఇందులో ఇంకా న్యూ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి ఎవ్రీ వీక్. సో మీరు ఒకవేళ వీడియోని లేట్గా చూస్తే అప్పుడున్న కలెక్షన్స్ కోసం వీడియో కాల్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కొరియన్ స్కర్ట్స్ థీమ్ కోసం అని చెప్పాను కదా, ఆ కలెక్షన్స్ చూపిస్తాను మీకు. సో ఈ ఈ స్కర్ట్స్ ఏంటంటే అండి, ఈజీగా ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతాయి. ఎల్ సైజ్ వరకు మాత్రమే ఫిట్ అవుతాయండి. షర్ట్స్ వీటికి మీరు పేరప్ చేసుకోవడానికి నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి. షర్ట్స్ అనేది మీకు అక్కడ చూడొచ్చు, అటువైపున మీకు చాలా రకాల ఫ్యాన్సీ షర్ట్స్ ఉంటాయి. సో ఈ షర్ట్స్లో నుంచి ఇటువైపున క్రాప్ టాప్ షర్ట్స్లో కావచ్చు, అండ్ ఇటువైపున ఈ షర్ట్స్లో నుంచి మీకు కావాల్సింది మేము పేరప్ చేసి ఇస్తాము. సో మీకు నచ్చిన స్కర్ట్ని సెలెక్ట్ చేసుకోండి, మెయిన్గా స్కర్ట్ అనమాట. సో పేరప్ చేస్తే మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. స్కర్ట్ వచ్చేసి 1999 ఉంటుంది. ఈ షర్ట్స్ అనేది డిపెండ్స్ అండి, 1499 నుంచి 2500 వరకు చాలా రకాల ప్రైజెస్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక ఇది డ్యూయల్ టోన్తో ఉండే స్కర్ట్. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఎంత ప్రెటీగా ఉందో చూసారా అండి. సో మీరు కొరియన్ థీమే కాదు, బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి చాలా, ఒక ఇద్దరు పెళ్లి కూతుర్లండి, ఒక అమ్మాయి చేయించుకుంది ఫోటోషూట్. ఆ అమ్మాయిని చూసి మళ్ళీ ఇంకొక అమ్మాయి కూడా తీసుకుంది. మొత్తం సాంగ్ మొత్తానికి ఇదే ఈ కొరియన్ స్కర్ట్ అండ్ టాప్స్తోనే తను పేరప్ చేసి చూపించింది. భలే ఉండిందండి. ఆ వీడియో కూడా ఉంది, నేను ఒక వీడియోలో చూపించాను, Kstyle Studio ఇన్స్టా వీడియోస్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది ఒకటి ఇలాగా మీకు హాఫ్ ఫ్లోరల్స్ అనమాట. పైన ఎంటీ ఉంది, కింద ఫ్లోరల్స్ వచ్చినవి ఉన్నాయి, పైన ఫ్లోరల్స్ వచ్చి కింద ప్లెయిన్గా వచ్చినవి కూడా ఉన్నాయి. ఎంత ప్రెటీ లుక్ ఉందో చూసారా అండి. సో ఈ స్కర్ట్స్ అన్నీ కూడా మీకు 1999 రేంజ్. అండ్ ఈ షర్ట్ ప్యాటర్న్ బాగా హిట్ అయిందండి. చాలాసార్లు మనం స్టాక్ తెప్పించాము ఇందులో. ఇవన్నీ కూడా కొరియన్ ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్ అండి. ఇలాగా దీనికి మీరు గ్రీన్ ఆర్ ఆరెంజ్ ఎనీథింగ్ వేసుకోవచ్చు. గ్రీన్ కంటే ఆరెంజ్ బాగుంది అనిపించి నేను ఇలా పెట్టానండి. మీరు విజిట్ అయినప్పుడు మీకు నచ్చిన స్కర్ట్ అండ్ షర్ట్ని పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఈవెన్ ఫర్ క్రిస్మస్ ఈ అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇవన్నీ స్కర్ట్సే, వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇలాగ లాంగ్ స్కర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, షార్టే కాదు లాంగ్ కూడా ఉంటాయి. ఓకే, సో యాక్చువల్గా మన దగ్గర క్రాప్ టాప్స్, క్రాప్ షర్ట్స్, చాలా షర్ట్ ప్యాటర్న్స్ని లాంచ్ చేసామండి. వీటిల్లో నిట్టెడ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మైక్రో ప్లీటింగ్తో వచ్చినటువంటి బ్యాంబూ మెటీరియల్తో చేసినవి కానీ చాలా న్యూ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు 99.9% అన్నీ కూడా న్యూ కలెక్షన్సే. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్లఫీ మెటీరియల్లో క్రాప్ షర్ట్ అనమాట. నిట్టెడే వస్తుంది ఫ్యాబ్రిక్. దీనికి మా దగ్గర ఉండే ఈ స్కర్ట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా అన్ని న్యూ ప్యాటర్న్సేనండి. కంప్లీట్గా డెనిమ్స్ ఉన్నాయి, నెట్టెడ్లో మీకు ఫ్లీటింగ్తో వచ్చినవి, ఇలాగ సాటిన్లో ఫ్లీటెడ్ కానీ, ఇలాంటి ఫ్లోరల్స్ కానీ చాలా రకాలండి. డ్యూయల్ టోన్తో ఈవెన్ డెనిమ్ స్కర్ట్స్ చాలా కలెక్షన్స్ వచ్చాయండి. వీటికి ఎలా పేరప్ చేసుకుంటే బాగుంటుంది అనేది జస్ట్ నేను కొన్ని స్కర్ట్స్కి పేరప్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు ఇంపోర్టెడ్ పవర్ నెట్తో వచ్చినటువంటి స్కర్ట్ అండి. ఇలాగా ఫ్లోరల్ వచ్చేసి కిందంతా ఫ్రిల్ ఉంటుంది. వీటికి ఫ్లేరీగా ఉంటాయి, లైట్ వెయిట్ మెటీరియల్, చాలా కంఫర్ట్గా చాలా బాగుంటాయండి. అండ్ దీనికి మనం జస్ట్ ఇలాగా ఈ ఫ్లఫీ మెటీరియల్తో ఉన్న టాప్ని నేను పేరప్ చేసి చూపిస్తున్నాను. ఈ టాప్ వచ్చేసి మీకు 1199 అండి. అండ్ స్కర్ట్ వచ్చేసి కంప్లీట్గా అన్నీ కూడా ఇంపోర్టెడ్ కలెక్షన్స్ ఇవి. స్కర్ట్ మీకు 1299లో వచ్చేస్తుంది. సూపర్ కంఫర్టబుల్గా ఉంటాయి, చాలా స్టైలిష్ ఉంటుంది, అందరి దగ్గర దొరకని డిజైన్స్ అండి. సో ఈ పర్టికులర్ ఈ షర్ట్ ప్యాటర్న్లో 5 కలర్స్ వచ్చాయి. సో నేను ఇది వచ్చేసి ఫోమ్ స్కర్ట్కి మీకు పేరప్ చేసి చూపిస్తున్నా. ఎంత కూల్గా ఎంత ప్రెటీగా ఉంది చూడండి. యాజ్ పర్ the age గ్రూప్ని బట్టి మీరు ఈ ఫోమ్ స్కర్ట్కి పిల్లలు వచ్చారనుకోండి 22 బిలో వాళ్ళకి ఇలాగా ఈ క్రాప్ షర్ట్స్తో పేర్ చేసుకున్న చాలా బాగుంటుంది. అండ్ వన్ మోర్ క్రాప్ షర్ట్ని నేను ఫోమ్ స్కర్ట్కే పెట్టి చూపిస్తున్నాను ఇలాగా. లేదు అంటే మీరు ఇక్కడ ఉండే ఎనీ ఆఫ్ the స్కర్ట్కి కూడా పేరప్ చేసుకోవచ్చండి. ఎనీ పింక్స్ని పిక్ చేసుకొని ఇలా పేరప్ చేసుకున్న బాగుంటాయి. ఇవన్నీ కూడా ప్లీటెడ్లో మనకు చాలా ఫ్లేరీగా వచ్చే స్కర్ట్స్ అండి. వీటిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి నేను మీకు జార్జెట్, ప్లీటెడ్ జార్జెట్ ఫ్లేరీగా ఉంటుందండి, చాలా ఫ్లేరీగా ఉంటుంది. సో ఇలా పేరప్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇవి మన అన్ని ఇప్పుడు నా సైజ్ వాళ్ళకి కూడా ఇవన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. అండ్ ఈ స్కర్ట్లో కూడా మన దగ్గర చాలా 5-6 కలర్ ఆప్షన్స్ వచ్చాయి. జస్ట్ అట్ 999 అండి. ఇది మీకు కంప్లీట్లీ ఇంపోర్టెడ్ స్కర్ట్, చాలా బాగుంటుంది నైట్ పార్టీస్కి దానికి. సో దీనికి బ్లాక్ వేసుకోవచ్చు, మీకు ఎనీ అదర్ కలర్స్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. అండ్ యా, ఈ స్కర్ట్లో మీరు చూసారు కదా, ఇందులో మీకు ఇలాగా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇలాగ డెనిమ్స్ ఉన్నాయి. ఇంక ఇవే కాదండి, ఇంకా మీకు కొంచెం పట్టుకోమ్మా, ఇలా పార్టీ వేర్ స్కర్ట్స్ కావాలి అనుకుంటే ఇవి కూడా బాగుంటాయి చూడండి. ఈ అప్కమింగ్ న్యూ ఇయర్ ఈవెంట్స్కి మీరు ఏదైనా వెస్ట్రన్ థీమ్ పెట్టుకున్నారు అంటే కూడా you can have very good collection with us అండి. ఇదొక డిజైన్ ఉంది, ఎంత ప్రెటీగా. ఇప్పుడు మనకి నార్మల్ దానికి ఇంపోర్టెడ్ దానికి ఉండే డిఫరెన్స్ చూడండి. ఇలాగ మనకి దీంట్లో ఇలా ఫ్లేరీగా ఉంటుందన్నమాట. చూసారా, దీనికి కలీస్ వచ్చేసి ఏదో ఒక డిఫరెన్స్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్యాటర్న్ కూడా ప్రతి ఒక్క డిజైన్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దీనికి ఏంటంటే లోపల ఫ్యాబ్రిక్కి మనకి స్టోన్ వర్క్ ఇచ్చి పైనంతా ఈ విధంగా మల్టీ లేయర్స్ అనేది యాడ్ చేశారు. చాలా బాగుంది. ఈ స్కర్ట్ కూడా మీకు జస్ట్ 1299 రూపీస్ ఓన్లీ. అండ్ వీటికి మీరు పైరప్ చేసుకోవడానికి చాలా రకాల షర్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా వన్ ఆఫ్ the imported అండి, గ్లిటరీ లుక్ తోటి ఇలాగా చాలా ఫ్లేరీగా వచ్చింది. ఏదైనా నైట్ పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్కి కూడా మీరు స్టైల్ చేయొచ్చు. ఎంత పెద్దగా వచ్చింది చూడండి. అండ్ వెయిట్ వచ్చేసి మీకు జస్ట్ గ్రామ్స్లో ఉంది. అండ్ ఈ డిజైన్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి, ఇంకా మంచి అదర్ కలర్స్ కూడా వచ్చాయి. మెటాలిక్ షేడ్లో సాటిన్ మెటీరియల్ ఇలాగా ఫ్లేరీగా ఉంటుంది. ఇలాంటి బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంక ఇవే కాదు, ఇవన్నీ కూడా మనకి క్రాప్ షర్ట్స్, ఈ షర్ట్స్ కానీ ఇంక ఇవన్నీ కూడా మీకు కొరియన్ షర్ట్స్లోనే డిఫరెంట్ వెరైటీస్ అండి. సో ఈ షర్ట్ వచ్చేసి మీకు 1399లో ఉంటుంది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఏదైనా స్కర్ట్స్కి కానీ, మీ దగ్గర ఉండే ఫార్మల్ ప్యాంట్స్కి, మా దగ్గర ఉండే ట్రౌజర్స్కి పేరప్ చేసుకోవడానికి ఈ వెరైటీస్ అన్నీ బాగుంటాయి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ కోసం మీరు డెఫినెట్గా మా Kstyle Studioని విజిట్ చేయండి or shop online. Thank you.